TV999 news కి స్వాగతం. ఆలూరు తాలూకాలో వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే బుసీనేనీ విరుపాక్షి ప్రెస్ మీట్ లో మాట్లాడారు. మాకు అధిష్టానం ఉంది, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు మేము చేస్తున్నాం. ప్రజల సమస్యల కోసం మేము కృషి చేస్తున్నాం, పోరాటం చేస్తున్నాం. అసెంబ్లీలో నేను మాట్లాడాలని ఆలూరు తాలూకు సమస్యలన్నీ డేటా చేసుకున్నాం. కానీ అసెంబ్లీలో వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలకు మీరు మీ పార్టీ నాయకులు మాకు 2 నిమిషాలు టైం ఇస్తున్నారు. 2 నిమిషాల టైంలో ప్రజల సమస్యలు మాట్లాడడానికి సరిపోతుంది. మీరే చెప్పండి. ఆలూరు తాలూకు రిపోర్టర్ చిన్నకొండయ్య యాదవ్.
మాకు ఒక అధిష్టానం ఉంది. మా పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మేము, ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, ఒకటే మాట అంటున్నాడు. ఇప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ అంతా కూటమి, అందరు కలిసి ఒక కూటమిగా ప్రభుత్వం ఉంది వాళ్ళది. ప్రతిపక్షంలో ఉండేది ఎవరు? YCP party. ఆయన ఏం అడుగుతున్నా అంటే, మేము కానీ అడిగినాం, నేను కానీ సార్ మన ప్రజలు ఏమని అనుకుంటారు, మనం ఖచ్చితంగా అసెంబ్లీకి పోవాలని నేను అడిగినా, జగన్మోహన్ రెడ్డి గారిని అడిగినా నేను ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, మనకి పోవాలన్నా మన ప్రజల్లో సమస్యలు తెలపాలని చెప్పాలని మనకు కానీ ఉంది, మనకి అక్కడ పోతే 2 నిమిషాలు టైం ఇస్తారు, 2 నిమిషాల టైంలోన మనం ఏం మాట్లాడగలుగుతాం? అదే ప్రతిపక్షం హోదా ఇస్తే టైం ఉంటుంది. ఇప్పుడు పార్టీలో ఇప్పుడు అన్ని పార్టీలు వాళ్ళు ఉన్నారు, మొత్తం కూటమి ప్రభుత్వం ఉంది. మనము ఉండేది మనకి 40% షేరు ఓటు శాతం ఉంది. మన ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు వాళ్ళు? ప్రతిపక్ష హోదా ఇస్తేనే కదా మనం ఏదైనా గలం ఇప్పి మన ప్రజలకు ఏమని చెప్పేది. 2 నిమిషాల్లో పోయి మనం 2 నిమిషాలు మనకు టైం ఇస్తారు. ఆంధ్ర ఎమ్మెల్యేల వీరభద్రుడు గౌడ్ గారు అసెంబ్లీకి పోవాలని నాకు కానీ ఉంది, ప్రజాసెంబ్లీ చెప్పాలి. నేను మొత్తం డేటా రెడీ చేసుకున్నాను, నేనే మూకునే లేను. డేటా రెడీ చేసుకొని మొత్తం తీసుకొని పోయినాం విజయవాడకి. కనీసము మన ఆలూరు కాన్స్టిట్యున్సీ గలం విప్పాలని, మా సమస్యలు చెప్పాలని, అదేవిధంగా మా వాల్మీకులు చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు ఎస్టీ జాబితా చేయాలని, ఎస్టీ జాబితాలో చేయాలని అది కానీ రెడీ చేసి పెట్టుకున్నాను. పోయినసారి ఆయన 2017లోనే ఎప్పుడో ఆయన మన తీర్మానం ఇచ్చి ఆయన పంపించినాడు చంద్రబాబు నాయుడు గారు, అది ఏదో తీర్మానం వెనక్కి పంపించినారు. తర్వాత మన 2023లో మన వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కానీ దాని మీద తీర్మానం చేసి పంపించినాడు. నేనే చెప్పాలనుకునేది ఏమంటే, సార్ మీ కూటమి ప్రభుత్వమే ఉండేది. ఇప్పుడు మోడీ గారిని ఒప్పించి మెప్పించి మీరు మాకు ఎస్టీ జాబితాలు చేరిస్తే, ఎందుకంటే మీరు కానీ దాదాపు 70-76 సంవత్సరాలు ఉన్నారు, మిమ్మల్ని ఖచ్చితంగా మిమ్మల్ని తలుసుకుంటారు. ఎవరు చేస్తేనేమి మా కులానికి ఎస్టీలో చేరిస్తే మా వల్ల చాలామంది అందరూ మిమ్మల్ని తలుసుకుంటారనే విధంగా నేను అసెంబ్లీలో చేయాలని మాట్లాడాలని అంత డేటా రెడీ చేసుకున్నాను. మొత్తం జీవోలు ఎప్పుడు ఇచ్చిన మొత్తం డేటా నాతో రెడీ ఉంది. నా తట్టుకోలేక ఎస్సీకి ఫోన్ చేసి ఆయన ఫుల్ ప్రెజర్ పెట్టి ఎస్సీకి కానీ తాత్కాలిక ఖచ్చితంగా పనులు చేయాలనే విధంగా పెదహోతూరు రోడ్డు అది మెయింటెనెన్స్ కింద ఏదో రోడ్డు వేసినారు. నేనైతే ప్రతిసారి పోయినప్పుడల్లా కలెక్టర్ గారికి మన ఆలూరు కాన్స్టిట్యున్సీ సమస్యలను చెప్తున్నాను. సార్ మీరు ఒకసారి మాకు విజిట్ చేయండి సార్, రండి సార్, మా రోడ్లు చూస్తారు మీరు. పార్టీలు సంబంధం లేదు సార్, ప్రజల కోసం మనము ఏ పార్టీ అయినా కానీ ప్రజల కోసం పనిచేయాలనే విధంగా నేను ఆలూరు కాన్స్టిట్యున్సీ మీద రోడ్లు నేను, ఎందుకంటే ఆయన తిరిగినాడో తెలియదు, ఎక్కడ తిరగలే ఆయన. నేను ప్రతి గల్లీ గల్లీ తిన్నా 4 నెలలు నిద్ర లేకుండా 11 గంటల వరకు నిద్ర ఆహారం లేకుండా తిరిగి 4 నెలలు తిరిగినా నేను. ప్రతి గ్రామం తిరిగినాను, ప్రతి గల్లీ తిరిగినాను. ప్రతి గ్రామంలో ఏ సమస్య ఉన్నా నాకు తెలుసు. రోడ్లు, నీళ్లు, డ్రైనేజ్ వ్యవస్థ చాలా విచిత్రంగా చాలా అధ్వానంగా ఉంది మన ఆలూరు కాన్స్టిట్యూన్సీలో. ఒక దగ్గర కాదు, నాకు తెలిసి మన ఆలూరు కాన్స్టిట్యూన్సీ అంత దరిద్రంగా ఏ కాన్స్టిట్యూన్సీ ఉండదు నాకు తెలిసి. మనం చూసినాం కదా, మరి హోలగుందుకు పో రోడ్లు అసలు దరిద్రంగా, పో దేవనకొండకు పో, ఎక్కడ చేసినా కానీ రోడ్లు అసలు ఈ రోడ్లు అనేవి లేనే లేవు. మళ్ళా ఇంతకుముందు ప్రజాప్రతినిధులు చాలామంది పోయినారు కానీ మళ్ళీ రోడ్లను పట్టించుకున్నారో లేదో మళ్ళీ ఏమో మనకు తెలియదు. కానీ ఎందుకని లేకుంటే నేను ఎస్టిమేషన్ మొత్తం అన్ని రోడ్లు నేర్పించిన. నేను ఎమ్మెల్యే అయినాక ప్రతి ఒక్క రోడ్డు ఎస్టిమేషన్ వేయించిన. కొన్ని రోడ్లు కానీ శాంక్షన్ కానీ అయినా నేను ఎస్టిమేషన్ వేయించిన. దాంట్లో వాళ్ళ ఆఫీసర్లే ఏందబ్బా మీ ఎమ్మెల్యే ఇట్లా ఇంత మా మీద ఇంత ప్రెజర్ పెడుతున్నాడు ఎస్టిమేషన్ వేసి చేయించేది అని చెప్పింటే మొత్తం అన్నీ 6 మండలాలు బీటీ రోడ్లు అయితే, పంచాయతీ రోడ్లు అయితేనేమి, ఆర్ఎంబీ రోడ్లు అయితేనేమి అన్నీ ఎస్టిమేషన్ వేయించినాను. అంత నాతో డేటా ఉంది. మొన్న పత్తికొండకి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు, సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మీ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పంటే అప్పుడు ఆఫీసర్లతో ఏం డేటా లేదు. ఆయన వీరభద్ర కూడా ఆయన అడిగినారో నాకు తెలియదు, నాకు కాల్ చేసి ఫోన్ చేసినారు, మీ సమస్య ఏమైనా ఉంటే చెప్పండి మీ సమస్యలు అంటే నేను విత్ 5 నిమిషాల్లో నాకు డేటా పెట్టినా. మొత్తం మన 6 మండలాల రోడ్లు నేను ప్రజల కోసమే పోరాట చేయాలని, నేనేమో దీంట్లో ఏమో సంపాదించేకి రాలే, నేను డబ్బులు కొల్లగొట్టుగా రాలే. నేను కొల్లగొట్టుండేది ఎవరు నేను చెప్పినక్కర్లే, ప్రజలు తెలుసు ఎవరు ఎంత తీసుకుంటున్నారు, ఏమేమి చేస్తున్నారు, ప్యాకాట్ ఎవరు ఆడిస్తున్నారు, మళ్ళీ ఇది రేషన్ బియ్యంలో ఎంత తోలిస్తున్నారు ఎవరు తెలుసు. ఈ ఏదన్నా కానీ ఏదన్నా కానీ డబ్బుకి ఎవరు చేస్తున్నారో ప్రజలు తెలుసు. నేను చెప్పానక్కర్లే, ఎవరు చేస్తున్నారో మీకు తెలుసు, ప్రజలు తెలుసు అంతా.